అది అది అన్నయ్యకైతే ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే వరుణ్ గాడు ఒక చిన్న ఏజ్ అంతా నేను పెద్దగా చేయ అన్నయ్య బాగా అంటే వాడి బాల్యాన్ని ఫాదర్ ఎక్స్పీరియన్స్ వస్తారు కదా అది నాకన్నా అన్నయ్య ఎక్కువ ఎక్స్పీరియన్స్ అంటే చాలా ముందు అన్నయ్య చాలా ఇష్టం అవును అది అదంతా కంచె సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక చిన్న మీట్ జరిగింది డైరెక్టర్ క్రిష్ వరుణ్ బాబు అండ్ అవన్నీ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం అప్పుడు ఆ మూమెంట్ వీడియో ఇప్పటికి చూసినా వరుణ్ ఎంత లవ్ చేస్తారు చిరంజీవి గారు అన్నది ఆ వీడియోలో కనిపిస్తుంటారు అదే చెప్తారు నాయన ఇవాళ ఒక మన మా అంటే ఎందుకు గౌరవం అంటే నాట్ ఓన్లీ ఫాదర్ ఒక చిరంజీవి గారు లాంటి ఒక అన్నయ్యని కూడా మాకు ఇచ్చింది ఆయనే కదా ఇది ఆ విధంగా ఆయనకి ఎన్ని రకాల కృతజ్ఞతలు చెప్పాలి తన తర్వాత తనలాగా చూసుకునే ఒక కొడుకుని కానీ మా మా బాధ్యతలన్నీ చేసే తీసుకున్న వ్యక్తిని అంటే ఇట్స్ లైక్ సో ఆ విధంగా మా నాన్న రెండింతలు గౌరవం మన ఏంటో కూడా ఈ రోజు కూడా మాకు అదే మీరు చెప్పారు కదా ఈజ్ యాజ్ గుడ్ యాజ్ ఫాదర్ యాస్ గుడ్ యాజ్ హండ్రెడ్ పర్సెంట్ అది ఆ స్థానం ఒక బ్రదర్ ఒక ఎల్డర్ బ్రదర్ మామూలు ఎలా ఉంటుంది అండి ఆయన షూటింగ్ వెళ్తాను కదా అన్నీ అన్నయ్య కోపం అన్నయ్య మళ్ళీ కోపపడినా లేదా అన్నయ్య సీరియస్ ఉన్నా అన్నయ్య దగ్గర ఈ రోజు కూడా భయం ఉంటుంది చిన్న చిన్న స్ట్రెస్ ఉంటుంది అన్నయ్య దగ్గర ఏంటి ఎలా ఉన్నా ఇట్లా ఉండదు మా దగ్గర అనే అదేరా చిన్న ఒక టెన్షన్ వాతావరణం కొద్దిసేపు రిలీజ్ అవుతుంది మన దగ్గర అలా ఉండేది అన్నయ్య ఏమనుకుంటున్నది అన్నయ్య దగ్గర ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయ ఎందుకు ఇప్పుడు మరి అంత భయం ఉంటుంది ఈ కళ్యాణ బాబుకి నాకు కూడా ఒక చిన్న సేపు ఒక చిన్న స్ట్రెస్ ఉంటుంది చిన్న స్తబ్దత స్తబ్దత స్ట్రెస్ ఏంటిది జాగ్రత్తగా ఉండ అలవాటు అయిపోయింది అది కమ్ ఏమంటుంది అండి ప్రోగ్రామింగ్ అయిపోయింది ప్రోగ్రామింగ్ ఆయన ఎప్పుడు అట్లా ఉండరు కానీ మాకు భయం చిన్న భయం ఉంటుంది సో ఆయన గట్టిగా ఏదన్నా తిగితే అలా కాదని అంటామే కానీ ఏదన్నా చెప్పాలంటే మెసేజ్లో లేకపోతే ఇంటిలో తప్ప డైరెక్ట్ ఎదురు మాట్లాడడం ఛాన్స్ లేదు ఉంటే ప్రేమే తప్ప మళ్ళీ ఆయన అంటాను కదా ఏమంట నా అదృష్టం ఆయనరా చెప్పగల ఇది ఇలాంటి అలాంటి ఎంతో మంది ఉన్నారు అదృష్టవంతులు అలాంటి మంచి బ్రదర్స్ మంది ఉన్నారు కాకపోతే ఆయనకున్న పేరు ప్రఖ్యాతంతో పాటు ఆయనకున్న అన్ని ఒక ఎత్తే అయితే ఆయన పర్సనాలిటీ వ్యక్తిత్వం ఫాదర్ తర్వాత నా ఫాదర్ అందుకని ఈ ఫాదర్ చేసే సందర్భంగా మా అన్నే తెలుసుకోవటం అన్నయ్య గురించి అడగటం రియల్లీ గ్రేట్ ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు అవును ఎందుకంటే నేను విట్నెస్ నీకు తెలుసు కదా గ్లింప్సెస్ అన్ని నువ్వు చిన్నప్పటి నుంచి ఆయన చూస్తానే ఉన్నావు ఆయనతో బోల్డ్ అని ఇంటర్వ్యూ చేసావు ఆయన వంటి వ్యక్తిగతంగా ఇష్టం చాలా అందుకని నాకు ఆ గ్లింసెస్ అన్ని తెలుసు అందుకని అడిగాను అనమాట అండ్ ఇప్పుడు మీరు తక్కువ వాళ్ళు ఎంతమంది అయినా కుటుంబాన్ని ఆదుకుని నిలబెట్టిన వాళ్ళు ఎంతమంది ఉండి ఉండొచ్చు కానీ మీ కెరీర్స్ అవి కావు మిమ్మల్ని ప్రొడ్యూసర్ గా చేసి పట్టుకురావడం నిలబెట్టడం పవన్ కళ్యాణ్ గారిని హీరోగా చేయడం కెరీర్స్ నిలబెట్టడం కష్టం కదా కెరీర్స్ ని ఉద్యోగం ఏం చేయొచ్చు లేదా ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టి నువ్వు చూసుకోరా అని చెప్పొచ్చు దట్స్ అ సెపరేట్ థింగ్ మళ్ళీ రేపు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి అనే ఒక వెనకత్తల బ్రాండింగ్ ఉన్నదే ఆ బ్రాండింగ్ ఇవ్వడం అన్నది చాలా మందికి జరగని పని అది అది ఇట్ విల్ నాట్ హ్యాపెన్ ఇట్ విల్ నాట్ హ్యాపెన్ ఆ బ్రాండింగ్ అన్నది కాదు ఆయనకి అంత బ్రాండింగ్ అని ఉన్నంత పెద్ద మాట కూడా ఆయనకి తెలియదు ఆయన తెలియదు ఆయన తెలిసిందండి నా తమ్ముడు వచ్చాడు ప్రొడ్యూసర్ చేసాం లేదు వాడికి ఏదో కొంచెం సినిమా ఫ్లాప్ అయింది నిలబడదాం ఆ ఓ ఈ సినిమా బాగాలేదు ఓకే ఎవరికి ఇది చేద్దాం అని ఇవాళ ఇవాళ ఆర్థికంగా మేము నిలదొక్కున్నాం అంటే ఎప్పటికీ మళ్ళీ ఇంకొక దూరదూరం ఇంకోటి అన్నయ్య ముందు కమ్యూనికేట్ చేయలేదు నేను బ్యాడంటే ఇంత ఆయన అంటే ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను కానీ ఆయన వెళ్ళి మాట్లాడితే కృతకంగా ఉంటదేమో ఉంటది మాట్లాడే ఇప్పుడు ఇప్పుడు చెప్తాడు ఆయన మీద కూడా ఎప్పుడైతే చాలా వర్ణించాల గౌరవం ఉంది చాలా ఇష్టం ఎవ్రిడే కాలం ఎవ్రీడే లోపలైతే మాత్రం మా అదృష్టం అలాంటి ఒకసారి తల్లి అన్నయ్య ఉండటం ఎస్ ఒకసారి చిరంజీవి గారు నాకు చెప్పారు ఇది సిస్టరు పక్కన కూర్చుని భోజనం చేస్తుంటే అన్నయ్య వైపు అలా చూస్తున్నారంట చూస్తుంటే అడిగారంటే ఎందుకు అలా చూస్తున్నావు అని కాదు నువ్వు మా అన్నయ్యమైన అన్న ఇమేజ్కి అది నేను ఇప్పటికీ మర్చిపోయాను నా చిరంజీవి చెప్పారు ఇది ఆయన ఎట్లా ఉంటాడు అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒకరికి వన్ టు వన్ ఉంటుందిగా నాకు అన్న నేను లొకేషన్కి వెళ్ళాను అనుకో అంత నన్నే దూరంగా ఉండి కూంటాం ఆయన పిలిస్తే కొంచెం కూర్చుంటాం ఆయన ఏదైనా మాట్లాడి తింటాం నేను బయట ఉంటే అయ్యా నా వాడు మంచిదా వాడు ఎక్కడా తిన్నాడా హండ్రాసేపు పంచుదా ఇది ఈ రోజుకి అలా ఈ రోజుకి ఆయన దృష్టిలో మేము చిన్నపిల్లలు తొక్క అరవై ఏళ్ళు దాటిపోయి ఆయన ఆయనకి ఒక తమ్ముళ్లాగా కాకపోతే కూడా ఒక చిన్నపిల్ల చూస్తాడు ఎఫెక్షన్ లో తేడా అసలు ఎప్పుడు బతుకున్నదిగల ఉంటుంది అంతే టీవర్ డే అది మా అదృష్టం మా అమ్మ మా నాన్న అలాంటి అనుబంధాన్ని మా మధ్యలో ముడీ వదిలేసారు కొట్టుకొని ఉండరా మీరు తిట్టుకోండి ఏమన్నా చేసుకోండి మళ్ళీ కలిసే ఉండండి సో మాకే నాకు అన్నయ్యకు కళ్యాణ్ బాబుకు మా మధ్యలో మాకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావని కాదు ఒకసారి అన్నయ్య మీద నేను నా మీద కళిమోలు ఇలా అన్ని ఉంటాయి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन